ఇప్పుడే అందిన వార్త, MLC కవితకు బెయిల్, రౌస్ అవెన్యూ కోర్టు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ MLC కల్వకుంట్ల కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై న్యాయస్థానం సోమవారం తీర్పు వెల్లడించనుంది. ఈడీ గత నెల 15న హైదరాబాద్లో కవితను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. 16న ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచింది. తొలుత 7 రోజులు, రెండోసారి 3 రోజులు, ఇలా మొత్తం 10 రోజుల పాటు ఈడీ ఆమెను కోర్టు అనుమతితో కస్టడీకి తీసుకుని విచారించింది. గత నెల 26న తిహార్ జైలుకి తరలించింది. తన కుమారుడికి 11వ తరగతి పరీక్షలున్నాయని, తల్లిగా తాను కుమారుడి పక్కనే ఉండాల్సిన అవసరం ఉందని, అందుకే మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోరుతూ కవిత కోర్టును ఆశ్రయించారు. ఈ నెల 4న కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై విచారణ జరిగింది. వాదనలు విన్న న్యాయమూర్తి కావేరీ బవేజా సోమవారానికి తీర్పును వాయిదా వేశారు. సాధారణ బెయిల్ పిటిషన్పై మాత్రం ఈ నెల 20న వాదనలు వింటామని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో కవితకు మధ్యంతర బెయిల్ వస్తుందా లేదా అనే ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. అదేవిధంగా కవిత జ్యుడిషియల్ కస్టడీ సైతం మంగళవారంతో ముగియనుంది. ఒకవేళ బెయిల్ దొరకకపోతే మంగళవారం కవితను మళ్లీ ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరుస్తారు. మధ్యంతర బెయిల్ పిటిషన్ తిరస్కరణకు గురైతే సాధారణ బెయిల్ పిటిషన్ విచారణ 20 జరగనుండడంతో కవిత జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగించే అవకాశాలున్నాయని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక తిహాడ్ జైల్లో ఉన్న కవితను విచారించేందుకు సిబిఐకి రౌస్ అవెన్యూ కోర్టు అనుమతినిచ్చింది. దీంతో శనివారం తిహాడ్ జైల్లోనే సిబిఐ అధికారులు కవితను విచారించారు. మరోవైపు శనివారమే కవిత తరపు న్యాయవాది కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సిబిఐ విచారణను రీకాల్ చేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. సిబిఐ విచారణకు సంబంధించి తనకు ఎటువంటి సమాచారం లేదని, కనీసం ఆ పిటిషన్ కాపీ కూడా ఇవ్వలేదని, అందుకే స్టేట్ సకో ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. దీనికైతే న్యాయమూర్తి నిరాకరించారు. పిటిషన్పై సిబిఐ తరపున కూడా వాదనలు విన్న తర్వాత ఏ ఉత్తర్వులైనా ఇస్తామని స్పష్టం చేశారు. కవితను విచారించడానికి ఏ నిబంధనల ప్రకారం పిటిషన్ దాఖలు చేశారో స్పష్టంగా తెలియచేయాలని సిబిఐని ఆదేశించారు. దీనికి సిబిఐ 3 రోజుల సమయం కోరింది. తదుపరి విచారణను ఈ నెల 10న చేపడతామని న్యాయస్థానం తెలిపింది. ఈ నేపథ్యంలో వరుసగా సోమ, మంగళ, బుధవారాల్లో రౌస్ అవెన్యూ కోర్టు కవితకు సంబంధించిన కేసులను విచారించనుంది. అయితే కవితకు మధ్యంతర బెయిల్ దొరుకుతుందా లేదా కస్టడీని పొడిగిస్తారా, సిబిఐ విచారణకు అనుమతిస్తారనే ఉత్కంఠ అయితే ఇప్పుడు సర్వత్రా నెలకొంది.